నేనేం చేసినా నన్ను ఏమనరు. నేనేం చేస్తున్నాను, నా ఫోన్లో ఏం చేస్తున్నాను, ఎవరెవరితో మాట్లాడుతున్నాను, అవి ఎవరు చూస్తున్నారు, ఎవరికీ తెలియదు. నేనెంత ఇదిగా ఉంటున్నానో అది ఎవరికీ తెలియదు అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ నిన్ను పిన్ టు పిన్ అబ్జర్వ్ చేసి గమనించే దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు వారు నిన్ను చూస్తూనే ఉన్నాడు. నువ్వు చేసే ప్రతి ఒక్క క్రియ ఆయనకి స్పష్టంగా తెలుసు. మన నోటికి మాట రాక మునిపే ఆయనకి సమస్తం తెలుసు. అలాంటి గొప్ప దేవుడు నువ్వు నన్ను, మా ఇంట్లో వాళ్ళని, మా చుట్టూ ఉన్న వాళ్ళని ఎంతమందిని మోసం చేసి జీవితాలు నాశనం చేస్తున్నావో నీకు మాత్రమే తెలుసు. ఏదో ఒక రోజున అటన్నిటికీ పిన్ టు పిన్ అండర్లైన్ చేసి పెడతాడు ఆయన. అన్నిటికీ జవాబు అప్పు చెప్తావు. నిన్ను మాత్రం నేను నిన్ను క్షమించినా ఆయన నిన్ను క్షమించడు. నువ్వు నీ కాళ్ళతో మోకాళ్ళు వేసి కన్నీటి ప్రార్థన చేసి పక్షాతాపడిన రోజే నీకు సంపూర్ణ విడుదల. నువ్వు నటిస్తూ చేసే ప్రతిదీ ఆయన ఆలకిస్తూనే ఉన్నాడు, చూస్తూనే ఉన్నాడు. బీ కేర్ఫుల్గా ఉండు. నువ్వు చాలా రూడ్గా ఉండు. నీ దగ్గరికి వస్తాడు తొందరలో దేవుడు, చూసుకో.